అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఆ, డిజిటల్ టెక్నాలజీ ప్రధానంగా చిన్నపిల్లలు, మధ్య వయస్కులు, లేకపోతే వృద్ధులు, అంటే సీనియర్ సిటిజన్స్, వీళ్ళందరికీ సంబంధించి అందరి జీవితాల్ని ఈ డిజిటల్ టెక్నాలజీ ప్రభావితం చేస్తూ ఉంది. గతంలో ఉన్నటువంటి అసలు ఈ డిజిటల్ టెక్నాలజీ ముందు ఆ, చాలా భారతీయ ఆచార వ్యవహారాలకు సంబంధించి, ఆ సాంప్రదాయాలకు సంబంధించి అన్నీ కనుమరుగైపోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇది ఒక కొన్ని పాత పద్ధతులు, పాత విధానాలు, అంటే వాటి వల్ల నష్టమేం లేదు. సో అవి కూడా వదిలేసి ఒక లేటెస్ట్ ట్రెండ్కి అలవాటు అవుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇది ఇండియాకి సంబంధించిందే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఈ పరిస్థితులు ఉన్నాయి. సో ఇందులో ఆ, సుస్థిర అభివృద్ధికి, సంతులిత అభివృద్ధికి డిజిటల్ టెక్నాలజీ ఉపయోగపడుతుంది. ఇందులో బిగ్ డేటా ఉంటుంది, బ్లాక్ చైన్ వంటి సాంకేతిక టెక్నాలజీ ఉంటుంది. ఇంకా విద్య, ఆరోగ్యం, వ్యాపారం, ఎన్విరాన్మెంటల్ ఇట్లా అనేక రంగాలకు సంబంధించి దీన్ని మనం ఉపయోగించుకుంటున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇందుగలడను ఇందుగలడు అందులేడను సందేహం వలదు, ఎందెందు వెతికినా అందందుగలడన్న సందంగా డిజిటల్ టెక్నాలజీ వ్యాపారాలకు సంబంధించో, ఎడ్యుకేషన్కి సంబంధించిందో, లేకపోతే ఎన్విరాన్మెంట్కి సంబంధించిన అంశాలే కాకుండా అన్ని అంశాలకు సంబంధించి డిజిటల్ టెక్నాలజీ ఏదైతుందో, సాంకేతిక విప్లవం ఆ, అది ఉపయోగపడుతూ ఉంది. ఇందులో ఆ, దానివల్ల దేశాలకి, చాలా దేశాలలో నిరుద్యోగ కొంత పరిష్కార మార్గం కనపడుతూ ఉంది. వరల్డ్ లెవెల్లో చూసినప్పుడు భారతదేశం అమెరికా, చైనా తర్వాత ప్రపంచంలో, అంటే అమెరికా, చైనా తర్వాత ప్రపంచంలో అతిపెద్ద డిజిటల్ దేశంగా, అంటే జనాభా కూడా వరల్డ్లో నెంబర్ వన్ కాబట్టి ఎక్కువ మంది ఉపయోగిస్తున్నారు, ఎక్కువ మందికి ఉపయోగపడుతుంది. State of India's digital economy report రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం భారతదేశంలో డిజిటలైజేషన్ స్థాయి అంటే అంటే ఆ, ఇంగ్లాండు, జర్మనీ, జపాన్ వంటి ఆ, బాగా అభివృద్ధి చెందిన దేశాల కంటే కూడా డిజిటల్ టెక్నాలజీ ఏదైతుందో అది ఎక్కువ ఉపయోగిస్తున్నట్టుగా మనకు అనేక నివేదికల ద్వారా అర్థమవుతుంది. ఆ స్థాయిలో జీ జీ ట్వంటీ అనే దేశాలు, కొన్ని అభివృద్ధి చెందిన దేశాలు జీ ట్వంటీగా ఉన్నాయి. ఈ అట్లా చూస్తే భారతదేశం ఆ, పన్నెండవ స్థానంలో ఉన్నట్టుగా, అంటే చాలా అభివృద్ధి చెందిన దేశాల్లో, అంటే అన్ని రంగాల్లో వాళ్ళు అభివృద్ధి అయ్యారులేండి. మనం కొన్ని రంగాల్లో అభివృద్ధి అయ్యాం, మన మనది అభివృద్ధి చెందుతున్న దేశం. సో డిజిటల్ ఇండియా ఆర్థిక రంగంగా గణనీయంగా మార్పులు తీసుకొస్తుందని చెప్పుకోవచ్చు. సో ఏ విధంగా చూసినా డిజిటల్ టెక్నాలజీ మా ముఖ్యంగా భార ఇండియన్స్లో మెర్జ్ అయిపోయింది అనేది చెప్పక తప్పదు. ఇందులో ప్రధానంగా ఆ, Indian D Indian G D P, gross domestic ప్రోడక్ట్లో ముప్పై శాతం ఎగుమతులు చేస్తున్న నేపథ్యంలో అందులో ఓవరాల్గా చూసుకున్నట్టు యాభై శాతం వాటాను కలిగి ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఇండియా స్టాక్ అంటే స్టాక్ ఎక్స్చేంజ్, అంటే అది స్టాక్ ఎక్స్చేంజ్, షేర్ మార్కెట్లు ఇవన్నీ ఏదైతే ఉందో అది ఎప్పటి నుంచి దాని మీదనే ఆధారపడి ఉంటుంది డిజిటల్ టెక్నాలజీ. కాకపోతే ఇంకొంతకుముందు పాత టెక్నాలజీ మీద ఆధారపడేవాళ్ళు. సో ఇది డిజిటల్ ప్రోగ్రాంలు వీటన్నిటికి సంబంధించి యూపీఐ, డిజిటల్ పేమెంట్లు ఇవన్నీ వచ్చిన తర్వాత సో దీనికి సంబంధించినటువంటి ఇది ఇదైపోతుంది. అంతకుముందు డబ్బులు ఇవ్వాలంటే ఒక పెద్ద మనిషి వ్యవహారం అంత ఉండేది. ఇప్పుడు డబ్బులు ఉంటే పేమెంట్ చేస్తే తర్వాత బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకోవచ్చు ఆ అకౌంట్కి ఆ పేరు నెంబర్ కలిగిన వాళ్ళకి సంబంధించి ఇవన్నీ ఉన్నాయి. సో అందుకోసం ఎవరికి పోయినాయి ఏందనే దానికి సంబంధించి సో ఇంటర్నెట్ కనెక్షన్ లేని ఊరు ఉందంటే కొన్ని ఉన్నాయి లేండి, అసలు లేదని నేను చెప్పలేను. సో మేజర్గా ఇంటర్నెట్ సేవలు విస్తరించినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. గ్రామీణ ప్రాంతాలు కూడా ఇలా పట్టణ ప్రాంతాల్లాగా స్టార్టప్లు, కొత్త టెక్నాలజీలు ఇవన్నీ వచ్చినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. గ్రామీణ పట్టణ ప్రాంతాలను తేడా లేకుండా డిజిటల్ గ్రామీణ ప్రాంతాల్లో కూడా వాళ్ళ పని వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవన్నీ లేకుండా ఎలా వచ్చినాయండి సాఫ్ట్వేర్లు ఇవన్నీ కూడా. సో అందుకోసం సైబర్ సెక్యూరిటీ ఇవన్నీ ఈ డిజిటల్ టెక్నాలజీ ఎంత పెరిగితే సైబర్ క్రైమ్స్ పెరుగుతూ ఉంది. ఇందులో క్రిమినల్స్ కొత్త రకమైనటువంటి దొంగతనాలు పెరుగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో వీటిని విజయవంతంగా సక్సెస్ చేయాల్సినటువంటి బాధ్యత సంబంధించినటువంటి శాఖల మీద ఉన్నది. డేటా రక్షణ, సైబర్ సెక్యూరిటీ చట్టాలు, బలమైన వ్యవస్థలు, ఈ డిజిటల్ వ్యవస్థ సురక్షితంగా ఉండడానికి అవసరం ఉంటుంది. ప్రాసెస్ చేయడం ద్వారా డిజిటలైజేషన్ సుస్థిర అభివృద్ధి లక్ష్యాలతో ముందుకు పోవటానికి లేకపోతే దాని పాత్ర పోషించడానికి ఆస్కారం ఉంటుంది. ఆ వైపు అడుగులేద్దాం. డిజిటల్ టెక్నాలజీ అనేది లే అదొక రెవల్యూషన్ లాగా ముందుకు వస్తున్న నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization.